49 ఫర్టిలిటీ సెంటర్ మీకు అందిస్తుంది కేవలం 899 రూపాయలకి fertility assessment package.
Welcome to Telugu popular TV. ఇప్పుడు మనతోటి హైకోర్టు advocate rajini గారు ఉన్నారు. నమస్కారం రజనీ గారు.
నమస్తే అండి.
రజనీ గారు, ఇప్పుడు తిరుమల లడ్డూకి సంబంధించి కల్తీ కాస్త కాపు టైగర్ అంబటి రాంబాబు దాకా వచ్చింది. దీని మీద మీ విశ్లేషణ ఏంటి?
సార్, అసలు మొట్టమొదటిగా నాకు పార్టీకి, నాకు కూటమికి విభేదం వచ్చిన కారణమే ఆ ఫ్లెక్సీ సార్. ఆ ఫ్లెక్సీ అక్కడ ఉండకూడదు. సిట్ సిబిఐ ఇన్వెస్టిగేషన్ లేకపోతే the part of the investigation లో మనము వీళ్ళే నేరగాళ్ళని నిర్ధారించకూడదు. అందులోనూ సిబిఐ ఇచ్చిన దాంట్లో అట్లీస్ట్ వైవి సుబ్బారెడ్డి గారి పేరు కూడా ప్రస్తావించాల. అతని పిఏ చిన్నప్పన్న పేరు ఏదో ప్రస్తావించారు. ఆఖరికి జగన్ రెడ్డి గారి పేరు కూడా ప్రస్తావించాల. మరి వాళ్ళ బొమ్మలు వేసు, వాళ్ళ బొమ్మలు పెట్టి ఇది పాపం, ఇది నేరం, ఇది నిజం అంటూ ఎవరు కట్టమన్నారు ఫ్లెక్సీలు? అది చాలా తప్పు. ఎందుకంటే మనం ముగ్గురం కలిసి కూటమి ఏర్పడిన మన ఓటింగ్ మనకుంటే ఇండివిజువల్ ఓటింగ్ ఆయన 40% ఆయన వాటికి ఉంది. అక్కడ ఉండేటటువంటి ఎంతో మంది అభిమానులకి మా అన్నని అలా చూపిస్తారా అంటూ కోపాగ్నితో రగిలిపోయి లేనిపోని గొడవలు ఉద్భవిస్తే ఆ ఫ్లెక్సీ అక్కడ తీయండి అంటే మేము తీయమంటే తీయమంటూ విర్రవీగిన పరిస్థితుల్లో జరిగినటువంటి ఘటనలు, దారిని పోయేదాన్ని తీసుకొని తగిలించుకున్నట్టుగా ఈ రోజు ఒక గుంటూరుకు సంబంధించినటువంటి ఒక వ్యక్తి సత్తెనపల్లి నియోజకవర్గంలో గత మాజీ ఎమ్మెల్యే, ఆఖరికి ఆయన టైగర్ చేసినారు. జగన్ గారిని సింహాన్ని చేసినారు. గుంటూరు జిల్లాకి ఆయన రప్పించినారు. వీటన్నిటికీ గల కారణం టీడీపీలో ఉన్నటువంటి సెకండ్ కేటగిరీ లీడర్స్. మేము తోపులు, మేము తురుములు, మేమేమైనా చేసేస్తాం, మంచిది. మరి తోపులు తురుములు అంటే పంచాయతీ ఎన్నికల్లో బయటకు వచ్చి ఉండాల్సింది. అదే మాదిరిగా కర్రలు పట్టుకొని ఎందుకు ఆ ఫ్లెక్సీ అంటే కర్రలు పట్టుకొని వాళ్ళ శాఖ చైర్మన్లు నుంచోబెట్టి ఆ ఫ్లెక్సీ కాపలా గాయిస్తున్నారు. అంటే ఫ్లెక్సీ మీద చేయేస్తే చేయి తీసేస్తారంట. అంటే ఫ్లెక్సీ కాపలా గాయించడానిక మేమందరం కష్టపడి మీకు ప్రభుత్వాన్ని ఫామ్ చేసింది. రాష్ట్ర రాజధాని కాపలా కాయండి, తప్పులేదు. ఆడబిడ్డల మాన ప్రాణాలకి కాపలా కాయండి, తప్పులేదు. ఫ్లెక్సీ మీద చేయేస్తే చెయ్యి ఎరగదీస్తారంట. ఒక గ్రంథాలయ శాఖ చైర్మన్ నువ్వు మొగోడవైతారా, నువ్వు మొగోడవైతారా అంటూ రెచ్చగొడుతుంది, అంటూ లకారంతో బూతులు తిడుతుంది. ఇదేనా మీ డిసిప్లైన్? ఇదేనా మీ డిసిప్లైన్ అంటూ ఈరోజు ప్రజలు అడుగుతున్న విధానంలో నేనైతే వాళ్ళ డిసిప్లైన్ గురించి అడగను. కానీ ఇది లా అండ్ ఆర్డర్, కర్రలు పోలీసుల చేతిలో ఉండాలి, వీళ్ళ చేతిలో ఉండకూడదు. ఎందుకున్నాయి? పక్కనే పోలీసులు పెట్టుకొని పోలీసుల చేతిలో ఉండే లాఠీని మీరు లాక్కుంటే కొన్ని వ్యవస్థలను నిర్వీర్యం చేసేస్తున్నారు. పోలీస్ వ్యవస్థ అయితే పాపం లేదు. ఏంటి సార్ ఇది అంటే, ఏం మేడం ఏం మాట్లాడతాం, ఏమన్నా కోపాలు వస్తే ఏ నల్లమల అడవుల్లో వేసినట్టు ట్రాన్స్ఫర్లు వేసేస్తారు, మీకు తెలియంది కాదు, ఇది తప్పు అని వాళ్ళకేం తెలుస్తుంది? వేలు ముద్రోళ్ళకి మాకు తెలుస్తుంది ఇది తప్పు అని. మీరు కోర్టులకు వేస్తే తిరగాల్సింది మేమని మాకు తెలుస్తుంది. రాజకీయ నాయకులకి ఏం తెలుస్తుంది? ఎవరో చదువుకున్న వాళ్ళు 100లో 10 మంది ఉంటున్నారు, కానీ అందరూ వ్యవస్థలు నిర్వీర్యం చేసే వాళ్లే పరిస్థితి జరుగుతుంది. సో ఎనీవే, తప్పని తప్పు అన్నాము, ప్రభుత్వంలోంచి పదవిలోంచి తప్పుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. అయినా సరే తప్పును తప్పనే అంటాను సార్.
రజనీ గారు, ఇప్పుడు మీరు సెకండ్ క్యాడర్ అని చెబుతున్నారు. అయితే mla madhavi గారి పేరు వస్తుంది, పెమ్మసాని గారి రోల్ కూడా ఉందని వస్తుంది కదా.
సార్, ఇది చంద్రబాబు నాయుడు గారు హైదరాబాదు అంటే హైదరాబాద్ లో జరిగేటటువంటి అల్లర్ని కూడా కంట్రోల్ చేయగల సమర్థత గల నాయకుడు. అల్లర్లను ప్రోత్సహించడు. గొడవలు అవుతాయేమో ఎందుకు వచ్చిన గొడవలే, గొడవలు అవుతాయేమో ఎందుకు వచ్చిన గొడవలే అని పంచాయతీ ఎన్నికల్లోనే పోటీ చేయకండి, అట్లా ఉండండి, మనం ఎదుర్కోలేం, మనం తట్టుకోలేం, మనం దెబ్బలు తినలేం, మనం కేసులు వేయించుకోలేం అని ఆగిన పరిస్థితి. ఈ రోజు కర్రలు తీసుకొని బయటకు వచ్చేసి మేము ప్రభుత్వంలో ఉన్నామంటే, మేము తోపులు అంటే, మేము తురుములు అంటే ఎట్లబ్బా అవదు కదా. ముందు ఒక మాట వెనక ఒక మాట అయింది, ఎప్పుడు ఒకటే మాట ఉండాలి. మేము ఎంతటి దాన్నైనా ఎదుర్కొంటాం అనేవాళ్ళు జన సైనికులు. జాకెట్లో నామినేషన్ పత్రాలని లాక్కుని వెళ్ళిపోతే తలకాయలు పగల కొట్టించుకొని ఇల్లు ఊళ్ళు గుల్ల చేసుకుని ఓడిపోతామని తెలిసినా పోరాడే వాళ్ళు జన సైనికులు. అట్లాంటి వాళ్ళు ఇప్పుడు ఎటు వెళ్ళిపోయారో పాపం, వాళ్ళ పరిస్థితి ఎలా ఉందో రాష్ట్రంలో, అందులో చిన్న చిన్న పల్లెటూర్లలో అందరికీ తెలుస్తుంది. సో ఎనీవే, మీరు అడుగుతున్నారు ఎమ్మెల్యే ఎంపీ గురించి. ఎమ్మెల్యే గారు శాంతియుతంగా చంద్రబాబు గారు అరెస్ట్ అయినప్పుడు వీళ్ళందరూ షామియాల కింద కూర్చున్నారు. చంద్రబాబు గారు అరెస్ట్ అయినప్పుడు ఆయన మళ్ళీ బెయిల్ మీద బయటకు వచ్చే వరకు 51 రోజులు షామియా రెంటు, కుర్చీలకు రెంటు, చక్కగా అక్కడే కూర్చుని ఉండేవాళ్ళు. ఆయనకి టిఫిన్ అది చేసేస్తారు, వచ్చి కూర్చుంటారు, రెండు ముక్కలు ఏదో మాట్లాడతారు, మళ్ళీ సర్దుకొని వెళ్ళిపోతారు. రాత్రులు గిత్రులు ఎవరు ఉండరండి. 4-5 ఇంటికల్లా కట్టేయాలి దుకాణం, మళ్ళీ పొద్దునే వచ్చి కూర్చోవాలి. ఇలా షెడ్యూల్ ప్రకారం వచ్చేటటువంటి నియమ నిబంధనలు గల డిసిప్లైన్ గలటువంటి పార్టీ ఈ రోజు గౌరవ ఎమ్మెల్యే గారి అధ్యక్షతన ఒక 10 మంది ఆడవాళ్ళని వేసుకుని వాళ్ళ చేతుల్లో చెప్పులు పట్టుకొని, నువ్వు రా, మొగోడైతే రమ్మన్నాం కదా, ఆడవాళ్ళు వచ్చారు, రా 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 అని ఎందుకు అరుస్తున్నారు? ఎక్కడి నుంచి వచ్చింది ఈ సాంప్రదాయం? ఎక్కడి నుంచి వచ్చింది అంత ధైర్యం? సో ఎనీవే, సెంటర్లో వాళ్ళు ఉన్నారన్నా లేకపోతే స్టేట్ లో జనసేన మీతో ఉందనా ఏమో మరి, ఎప్పుడు లేని ధైర్యాలు, కొత్త కొత్త పలుకులు, ఇవన్నీ చాలా కొత్తగా ఉన్నాయండి. ఎమ్మెల్యే గారికి చెప్తున్నాం, కార్యకర్తలు గొడవలు చేస్తే అదేలే అభిమానులు వాళ్ళకేం తెలుసులే పాపం అనుకోవచ్చు. రాజ్యాంగబద్ధ పదవిలో ఉండి మళ్ళీ మాట్లాడితే మళ్ళీ దాడి చేసిద్దంట. దాడి చేయడానికే మిమ్మల్ని ఎమ్మెల్యేగా గెలిపించింది. సో ఇది తప్పు. ఇకపోతే ఎంపీ గారు, ఆ ఎంపీ గారికి నేను ఓపెన్ గా చెప్తున్నా, అన్నా మీరు వచ్చి 2 సంవత్సరాలు అయిందేమో, అంతకుముందున్న galla jayadev గారు ప్రభుత్వం మొత్తం ఓడిపోయినా జయదేవ్ గారు గెలిచారు, ఒక బ్రాండ్ ఉంది ఆయనకి. అంతకుముందు కూడా జయదేవ్ గారు గెలిచారు, 2 సార్లు ఎంపీ. ఆయన ఈ టైంలో గాల్లో గెలిచేది, గాల్లో గెలిచే టికెట్ అది, గాల్లో గెలిచే సీట్ ఇది, గతంలోనే గెలిచిన క్యాడర్ అది. ఎందుకు పోటీ చేయాలా? మీరు చూపిస్తానన్న సినిమాని 24 గంటల్లో మీరు చూపిస్తానన్న సినిమాని జగన్ గారు ఏమన్నా చూపించినారేమో ఆయనకి, నేను పోటీ చేయను, నాకు ఈ రాజకీయాలు వద్దు, అమర్ రాజా బ్యాటరీ ఈరోజు ఆంధ్రాలో కూడా లేదు, తెలంగాణలో లాంచ్ చేసుకున్నాం, మా పని మేము చేసుకుంటాం అంటూ చక్కగా వెళ్ళిపోయారు. మీరు పాపం రెండేళ్ళు అయింది వచ్చి సినిమా చూపిస్తాను 24 గంటల్లో మేమంటే ఏంటో ట్రీట్మెంట్ ఇస్తారంట. మీరు మామూలుగా ట్రీట్మెంట్ ఇచ్చే డాక్టరే కాదంటూ ఈ రోజు పొలిటికల్ లీడర్గా చేసిన ప్రజలు మళ్ళీ ట్రీట్మెంట్ ఇస్తారట. ఎలాంటి ట్రీట్మెంట్? 3rd degree 4th డిగ్రీలు ఇస్తారా?
అరే ఇస్తారు ప్రభుత్వం మీది కాబట్టి. ప్రభుత్వాలు మారితే, ప్రభుత్వాలు మారితే
అంటే గల్లా గాల్లో గెలిచారు, పెమ్మసాని ఎలా గెలిచారు?
సార్ అది ఎవరి నుంచున్నా గెలిచే టికెట్ సార్. గల్లా మాధవి గారు ఎవరు? గతంలో తెలుగుదేశం బ్యానర్ పట్టుకున్న ఆవిడ కూడా కాదు పాపం. ఆవిడ ఒక్కడో పాపం వ్యాపారం చేసుకునే వాళ్ళు, వాళ్ళు ఏదో హాస్పిటల్ ఉంది దాన్ని మెయింటైన్ చేసుకుంటారు. ఆవిడ సడన్ గా తీసుకొచ్చి కండువా కప్పితే ఆమె కూడా రాజకీయ నాయకురాల్లాగా చక్కగా మంచి భారీ మెజారిటీతో గెలిచింది. అది ఎవరైనా గెలిచే టికెటే. మరి ఎందుకు galla jayadev గారు రాలా? ఏం సినిమాలు చూపించారు? ఎవరు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాకే, రెడ్డే, వైటే, గ్రీనే, ఎల్లో అన్ని రంగులు ఇంద్రధనస్సు రంగులు చూపిస్తారో ఆయన అంతకు ముందే సినిమా చూపించారేమో galla jayadev గారికి. మీరేమో మాకు 24 గంటల్లో చూపిస్తామన్నారు. 24 గంటలు దాటి ఒక 5-6 రోజులు అయింది. ఏం సినిమాలు వచ్చినాయి? ఏం సినిమాలు వచ్చినాయి? మీరు ఒక ప్రజాప్రతినిధులుగా ఉండి రాంబాబు గారు మాట్లాడిన మాటకి చట్టరీత్యా చర్యలు తీసుకుంటాం, దీన్ని ఉపేక్షించాం అని మాట్లాడచ్చు, బాగుండు. మీరు కూడా జైల్లో వేసుంటే ఆయన్ని అరెస్ట్ చేసి ఉంటే నేను కూడా వచ్చి ఉండేదాన్ని కాదు సార్, చక్కగా ఉండేదాన్ని మా పార్టీలో. కానీ మీరు కర్రలు తీసుకొని రోడ్ల మీదకి వచ్చేసారు. ఏది పోలీసుల పక్క నుంచి కర్రలు పట్టుకున్నారు. పాపం పోలీసులు మా ఉద్యోగాలు పోయేలాగా ఉన్నాయి, వీళ్ళు మమ్మల్ని పనులు చేయనివ్వరు, మా పనులు కూడా వాళ్లే చేస్తామంటారు. పాపం సార్ సార్ వద్దు సార్, సార్ మీడియా చూస్తుంది సార్, ఆ కర్ర చిలిపిడే తప్పకుండా, మా తెలుసు ఫ్లెక్సీలు ఎట్ట కాపాడుకోవాలో, కాపాడండి, ఫ్లెక్సీలని కాపాడండి, కూటమి ప్రభుత్వాన్ని కాపాడే ప్రయత్నం చేయండి. సో ఎనీవే పెమ్మసాని గారు ఇస్తానన్నటువంటి ట్రీట్మెంట్, 24 గంటల్లో చూపిస్తానన్నటువంటి బయోస్కోప్ 70 mm సినిమా గతంలో పోటీ చేసిన వారికి ఏమైనా చూపించినారా? సో ఇక్కడ ఇంద్రధనుసు రంగులు చూపించేటటువంటి జగన్ గారి నుంచి రాష్ట్రాన్ని కాపాడాలి అంటూ ఒకరికి ముగ్గురు బయటకు వచ్చి కాపాడితే మీరు రాష్ట్ర రాజధానిని కాపాడాలా, ఆడబిడ్డల ధనమాన ప్రాణాలని కాపాడాలా? ఇవన్నీ వదిలేసి మేము ఫ్లెక్సీలు కాపలా కాపుకుంటాం, మేము కర్రలు పట్టుకొని ఎక్కడే నుంచుంటాం, మేము బూతులు తిట్టుకుంటాం అంటే మీరు చేసిన పనికి పాపం చంద్రబాబు గారు కాన్కాలను అందరినీ చడామడా తిడుతున్నారు. ఎమ్మెల్యే గారు ఇళ్ల మీదకి వెళ్ళి నలుగురు ఆడవాళ్ళు తీసుకుని చెప్పులు చూపించారు. పవన్ కళ్యాణ్ గారు ఒకసారి చెప్పు చూపించిన దానికే విధ్వంసం అయిపోయింది. మీరు అందరు ఆడవాళ్ళందరూ చెప్పులు పట్టుకొని పోయే సాంప్రదాయం ఉండుంటే చంద్రబాబు గారు అరెస్ట్ అప్పుడు రాజమండ్రి సెంట్రల్ జైలు దాకా చెప్పులు పట్టుకొని నడవాల్సింది, బాగున్ను. ఆయన బెయిల్ మీద బయటకు వచ్చాక జనసేన సపోర్టుతో మీరు ఇళ్లలోంచి బయటకు వచ్చి రోడ్ల మీదకి వచ్చి బాబు గారికి దండాలు పెట్టారు. బాబు గారు అరెస్ట్ అయినప్పుడు మీరు ఇళ్లలోంచి బయటికి రాలా. బాబు గారిని బెయిల్ మీద బయటకు వచ్చినప్పుడు జనసేన సహాయంతో ఇళ్లలోంచి బయటకు వచ్చి దండాలు పెట్టారు. బాబు గారు అరెస్ట్ అయినప్పుడు కర్రలు పట్టుకొని బయటికి రాలా, షామ్యానాల కింద కూర్చున్నారు, షామ్యానాల కింద కూర్చున్నారు. నిరసన, సౌమ్యవాద నిరసన. ఈ రోజు గల్లా మాధవ్ గారు చెప్పు పట్టుకుని పోతే గతమంతా తెలుసుకోవాలమ్మా. ఆ పార్టీ చాలా డిసిప్లిన్, ఆ పార్టీ చాలా డిసిప్లిన్, వాళ్ళు రారు కర్రలు పట్టుకుని. ఇప్పుడు పర్ సపోజ్ మళ్ళీ జగన్ వస్తే మీ మీద వేసినటువంటి కేసులన్నీ, మీ మీద వేసినటువంటి కేసులన్నిటికీ పాపం మీ పాస్పోర్ట్ వీసాలు ఆగిపోతాయి. మీరు కొడుకులు ఉన్నారు, కూతుళ్ళు ఉన్నారు, వ్యాపారంలో నేను విదేశాలకు వెళ్ళిపోతే పాపం టికెట్ కొనుక్కోవడానికి కూడా పర్మిషన్ ఇవ్వరు. కేసులు ఉన్నాయండి ఆయన క్లియర్ చేసుకోండి అంటారు. కేసులు క్లియర్ అంటే మీకు తెలిసిందే కదా, 5 ఏళ్ళు 10 ఏళ్ళు. సో ఇటువంటి పరిస్థితుల్లో మనం ఉన్నప్పుడు చేద్దాం, వాళ్ళు వచ్చినప్పుడు కూడా మనం చేసినటువంటి ప్రభుత్వానికి తగ్గట్టే చెయ్యాలని మనం చెప్దాం. గత ప్రభుత్వంలో మేము ఉన్నప్పుడు ఇలా చేసినామా అని మీరు అడుగుతురు. కానీ మీరేం అడుగుతున్నారు? చట్టాలకు విరుద్ధంగా నడు రోడ్డు మీద తన్నుకుంటూ తీసుకెళ్తారండి. ఎవరిని? గుర్రపోతుని కోసినోడినా? ఆడబిడ్డల్ని రేప్ చేసి చంపేసిన వాళ్ళని ఏం చేస్తున్నారు? వాళ్ళు అరెస్ట్ చేయరు, మరి వాళ్ళకి బెయిల్ ఇచ్చేస్తారు. వీళ్ళ మాత్రం నడి రోడ్డు మీద నడిపించేటటువంటి సాంప్రదాయం ఏంటో పాపం డీజీపీ గారు నట్టు సార్ నేరగాళ్ళని ముఖాలకు ముసుగులేస్తారు కదా, అలా నడి రోడ్డు మీద నడిపించడం ఏంటంటే ఆయన మీరు చెప్పిన సమాధానం చెప్పాలి, ఎందుకంటే మీరు ఉండేది 5 ఏళ్లే, ఆయనకి తెలుసు, ఆయన ఉండాల్సింది 62 ఏళ్ళు. నాకు వెహికల్ ప్రాబ్లం అయిపోయింది, వెహికల్ లేకపోవడం వల్ల వాళ్ళని నడిపించాల్సి వచ్చింది, వాళ్ళతో పాటు మేము కూడా నడిచినాం కదా అని చెప్తుంది. Very good, very good answer, acceptable, court will be acceptable, court accept చేస్తుంది మీ ఆన్సర్ని. సో ఇక్కడ లా అండ్ ఆర్డర్ ని, చట్టాన్ని చేతిలోకి తీసుకోకండి, చట్ట విరుద్ధంగా చేయకండి. మీరే చేస్తే మళ్ళీ ప్రభుత్వాలు మారితే వాళ్ళు ఇంతకి పదింతలు చేస్తే తట్టుకోగలరా? దేశాలు దాటి పారిపోకుండా ఆగగలరా? ఆగగలరా? తెలుసు కదా, గతంలో ఒక ట్రిప్ ఒక 5 ఏళ్ళు మీరు చూసినారు కదా, మళ్ళీ ఇంకొక ఛాన్స్ ఇస్తారా మీరు? జాగ్రత్త చేసుకోవాలి కదా. చక్కగా పోలవరం పూర్తి చేయండి. పోలవరాన్ని సెంట్రల్ ఎందుకు ఆపేసింది? నాణ్యత లేదంట కదా, నాణ్యత లేదని ఒక ముద్రేసి ఆపేసిందంటగా. 4.5 మీటర్లు కట్టాల్సిన గోడని 3.5 మీటర్లే కట్టారంట కదా. వ్యర్థాలు పోగా ఒక మీటర్ వ్యర్థాలు పోగా 2.5 మీటర్లు డ్యామ్ డిజైన్ కి విరుద్ధంగా కట్టారని, డ్యామ్ డ్యామేజ్ అయిపోయే అవకాశాలు ఉంటుందని జర్మన్ గారి ఇప్పించినటువంటి రిపోర్టు. వీటన్నిటికంటే మించి నాణ్యత లోపం, మెగా కాంట్రాక్ట్ లో లేకపోతే జరుగుతున్నటువంటి లోపాలు, వీటన్నిటికి తోడు సెంట్రల్ ఆపేసింది పోలవరాన్ని. పాప నిమ్మల రామానాయుడు గారు మాత్రం స్వామి భక్తితో పచ్చ చొక్కా ఇప్పకుండా మీ యందు చాలా చాలా విశ్వాసంతో పనిచేస్తున్న ఆ వ్యక్తితో మీరు పూర్తి చేసి ఉండాల్సింది ఆయన చేతుల మీదుగా పోలవరాన్ని. బుడమేరు వంతెన పొంగిపోతుంటే ఆయనతో పనులు చేపించారు కదా, మట్టి పనులు చెత్త పనులు అన్ని పాపం అన్ని దగ్గరుండి ఎండకి వానకి చెమటోర్చి చేసినాడు. పోలవరం కూడా పూర్తి చేసే అవకాశం ఇచ్చి ఉండాల్సింది, ఆయన హయాంలో పూర్తి అయ్యేదని ఆయన పేరు కూడా అక్కడ శిలాఫలకం మీద రాసి ఉండేది, లేకపోయింది. ఎందుకో పోలవరం పూర్తయింది ప్రజలకు సమాధానం చెప్పకపోగా ఇక నుంచట ఈ ప్రభుత్వం ఉన్న 3 ఏళ్లు కూడా కల్తీ లడ్డు, కల్తీ లడ్డు, కల్తీ లడ్డు.
ఓకే
ఎందుకు కల్తీ అయింది, ఎలా కల్తీ అయింది, ఏం కలిపితే కలిపి అయింది?
రజనీ గారు, ఇప్పుడు నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు ఒక report, NDRI national dairy research institute ఒకటి, సిబిఐ ఆల్రెడీ జరుగుతుంది, మళ్ళీ సిట్ అంటున్నారు.
హార్పిక్ కలిపారా?
ఓవరాల్గా లీగల్ యాంగిల్ ఏంటి ఇందులో? ఒక అడ్వకేట్గా అసలు కోర్టులు ఎలా చూస్తాయంటారు వీటిని?
అసలు సిబిఐ సర్జన్, ఒక సర్జన్ ఒక సర్జరీ చేసి పంపించాక ఆర్ఎంపీ డాక్టర్ల సలహా తీసుకుంటున్నట్టు ఉంటుంది సార్ కమిటీ వేస్తే.
ఆర్ఎంపీ డాక్టర్ల సలహాలు తీసుకున్నట్టు ఉంటది. ఒక సర్జన్, స్పెషలిస్ట్ సర్జన్ సర్జరీ చేసి పంపిస్తే అది బాగా కుదిరిందా, మళ్ళీ ఒకసారి మీరు సర్జరీ చేయండి అని ఆర్ఎంపీ డాక్టర్తో మళ్ళీ కుట్లు విప్పి సర్జరీ చేపిస్తుంటే చూసేవాళ్ళు ఎలా చూస్తారు? ఇప్పుడు తిక్కలోడారా, సర్జరీ సర్జన్ తో చేపించుకోవాలి కానీ ఆర్ఎంపీతో చేపించుకుంటాడేంటి, ఆల్రెడీ సర్జరీ జరిగిపోయింది కదా సర్జన్ తో అని అర్థం కాని పరిస్థితి. సిబిఐ ఒక నిర్ధారితమైన రిపోర్ట్ ఇస్తే సిబిఐని కాదని మళ్ళీ ఒక కమిటీ వేస్తామన్నారు. ఒక కమిటీ వేస్తామన్నారు. అదే ఆశ్చర్యకరంగా ఉంది. అసలు పంది కొవ్వు అనే పదాన్ని వాడేటప్పుడు రాష్ట్రంలో పందులు ఉన్నాయా? ఎక్కడ పందుల్ని చంపి వాళ్ళు పంది కొవ్వు తీసుకొచ్చి దాంట్లో కలుపుతున్నారు? పంది కొవ్వు ఏమన్నా తక్కువ రేటా? అసలు పంది కొవ్వులు లభ్యమవుతున్నాయా? అసలు ఆ పదాన్ని మనం వాడచ్చా? భక్తులు తినే ప్రసాదంలో పంది కొవ్వు ఉందో లేదో? అసలు చంద్రబాబు గారు వేక్గా స్టేట్మెంట్ పేపర్లో చూశాను, నాకు ఆశ్చర్యమైంది, హార్పిక్ కలిపేసినారంట. ఏమయ్యా స్వామి
Bathroom cleaners, bathroom cleaners, bathroom cleaners.
yes sir Sir అది చాలా దారుణం ఏంటంటే అరిస్టో కెమికల్స్ అని ఒక కంపెనీ దగ్గర లాక్టిక్ యాసిడ్ కానీ, ఇక్కడికి సంబంధించిన కొన్ని ఏదైతే క్లీనింగ్ కి సంబంధించిన ఐటమ్స్ కానీ, కొన్ని కెమికల్స్ కానీ, లప్సా కానీ ఇవన్నీ కొనుగోలు చేశారు. కొనుగోలు చేశారు అనేది ఒకే ఒక్క లైన్ లో రాసి ఉంది, కొనుగోలు చేశారు. మా ఇంట్లో కూడా హార్పిక్ కొంటాను సార్, కానీ బాత్రూమ్ లో వేస్తాను, కానీ తాలింపుల్లో వేయను సార్, తాలింపుల్లో వేయను. ఆ నెయ్యికి సంబంధించిన ట్యాంకర్లు కడగడానికి సర్ఫులు, వింబార్లు, బూడిదలు ఇవన్నీ వేయరు. ఒక కెమికల్స్, కొన్ని కెమికల్స్ అన్నమాట, అవి క్లీనింగ్ వాడే కెమికల్స్. ఆ ట్యాంకర్ ని క్లీన్ చేయాలి కదా ఎప్పటికప్పుడు, క్లీన్ చేసి మళ్ళీ దాంట్లో నెయ్యి డెలివరీ చేయాలి. అరే నెయ్యి ఉన్న గిన్నె కడగడానికే జిడ్డు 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 చెయ్యంతా జిడ్డు అయిపోతుంది. నెయ్యి ఉండే ట్యాంకర్ ని కడగడానికి సర్ఫ్ వేస్తే సర్ఫ్ కంపోజ్ చేయదు, విమ్మేస్తే విమ్ము కంపోజ్ చేయదు. మరి ఏం వేసి కడుగుతున్నారు? అది క్లీనింగ్ ఐటమ్స్ వాళ్ళ పర్చేస్ లిస్ట్ తీసుకొచ్చేసారు సార్. వాళ్ళ పర్చేస్ లిస్ట్ తీసుకొచ్చి ఇదిగోండి ఇక్కడ చూసారా కెమికల్స్ కొన్నారట. దేనికి కొన్నారు? ఎక్కడన్నా ఒక్క చార్జ్ షీట్ లో ఎన్ని పేజీలు ఎన్ని లైన్లు కలిపినారు అనే పదాన్ని వాడారు. అసలు కలిపారు అనే పదాన్ని వాడితే వాళ్లే సెంట్రలే సిబిఐ వాళ్లే ఎంతటి వారినైనా ఎత్తి లోపలేసేవాళ్ళు. ఎందుకంటే ఈ లడ్డు అంటే మన ఇంట్లో వండుకున్న వంట కాదు, వంకలు పెట్టుకోవడానికి. దేశ ప్రతిష్ట, ప్రపంచ సంపద. విదేశాలకి లడ్డు ఎక్స్పోర్ట్ అయితే రేణిగుంట ఎయిర్పోర్ట్ నుంచి పెద్ద పెద్ద బాక్సుల్లో పంపిస్తారు స్వామివారి ప్రసాదాన్ని. మామూలుగా మనం లగేజ్ సూట్ కేసులు ఉంటాయి చూడండి, అటు ఇటు విసిరేసేస్తారు, లగేజ్ కౌంటర్లు వస్తుంటది. కానీ స్వామివారి లడ్డు ప్రసాదంతో పొందుపరిచినటువంటి బాక్సు నామం వేసి ఉంటది. ఆ నామాన్ని కింద పడేసి నెట్టారు, భుజాల మీద మోసుకొస్తారు అన్యమతస్తులు.
క్రిస్టియానిటీతో ఉన్నవాళ్ళు, లేకపోతే అక్కడ పనిచేసే వాళ్ళు చక్కగా విలువలతో కూడిన గౌరవాన్ని ఇస్తారు స్వామివారి ప్రసాదాన్ని. వాళ్ళ డ్యూటీ అది. ఆ నామం పెట్టిన బాక్స్ వస్తే కింద పడేయకండి, దాన్ని అట్లా భుజాల మీద మోసుకురండి. ఆ ప్రసాదాన్ని ఆ దేశంలో ఉండేటటువంటి వారు అక్కడ తీసుకుని అక్కడక్కడ వారికి పంచిపెట్టుకుంటారు. అది ప్రసాదాన్ని విదేశాలలో ఇచ్చేటటువంటి గౌరవం. ఇకపోతే సిట్టు, సిబిఐ ఇన్వెస్టిగేషన్ బాగుంది, కానీ నిజాయితీ గల అధికారి సతీష్ చనిపోయినాడు. $900 దొంగతనం జరిగిందని నిక్కచ్చిగా చెప్పినటువంటి ఒక అధికారి మర్డర్ చేసేసినారు. ఇంతవరకు సిట్ కనుక్కోలే. కానీ సిట్ చాలా చాకచక్యంగా స్కిల్ డెవలప్మెంట్ లో చంద్రబాబు గారి మీద ఏ అనుమానాలు లేవు, ఏ ఆధారాలు లేవు అని నివృత్తి చేసింది, క్లీన్ చిట్ ఇచ్చింది. నేనేమంటున్నానంటే అదంతా అరే ఇంకా 3 సంవత్సరాలు ఉంది కదా, చివరిలో ఇచ్చుకోవచ్చు కదా. ఇప్పుడు చాలా ఇంపార్టెంట్ కేసు. పాపం నిజాయితీ గల బిడ్డ చచ్చిపోయాడే, చంపేసినారే, అలా అడగకుండా ఉంటే చచ్చిపోయి ఉండేవాడు కాదు కదా. పోతే పని $900 మనకెందుకు, స్వామివారి సంపద అనుకోవచ్చుగా. కానీ నిజాయితీ గల ఒక బిడ్డ గర్జించిన గొంతు, ఆ కేసు నమోదైంది. అది గత ప్రభుత్వ హయాంలో తప్పుని తప్పు అన్నారు, పట్టుకున్నారు. కానీ మన హయాంలో అతను చనిపోయాడు, అతనికి సెక్యూరిటీ లోపం కల్పించినారు. అసలు ఇది అసలు ప్రభుత్వం చేతగాని వల్ల చనిపోయింది, ప్రభుత్వం తప్పిదం ఉంది. అతనికి ఎంత ప్రొటెక్షన్ ఇవ్వాలా? కేసు వేసిన వాడికి ఎంత ఇవ్వాలా? కేసులో ముద్దాయికి ఎంత ఇవ్వాలా? ఇప్పటి వరకు కనుక్కోలే. ఆ కేసులో భానుప్రకాష్ రెడ్డి గారు ఏడ్ చేసినారు, ఇవాళ నిజాలు చెప్తే రేపు ఉంటానో లేదో అన్నాడు. ఆయనే ఏడ్చిన తర్వాత 2 రోజుల తర్వాత 3 రోజుల తర్వాత జరిగిన ఘటన. అంటే అతను అంతగా ఏడ్చినప్పుడు ఆ కేసు ఎంత తీవ్రత ఉంది, ఆ కేసు ఎంత తీవ్రత ఉంది, సతీష్కి రక్షణ కల్పించి ఉండాల్సింది. బతుకుండేవాడు బిడ్డ. ఆ కుటుంబం ఒక బిడ్డను కోల్పోయింది, ఈ రాష్ట్రం ఒక నిజాయితీ గల అధికారిని కోల్పోయింది. దానికి కారణాలు పట్టుకోవచ్చు కదా. సిట్టు ఖాళీ ఖాళీగా ఈ చంద్రబాబు గారి కేసులు క్లీన్ చిట్ ఇవ్వకపోతే ఇప్పుడంటే కమిటీ వేస్తారంట లడ్డూలో కల్తీ. హెరిటేజ్ లో కల్తీ వచ్చింది చూసినారా సార్? హెరిటేజ్ పెరుగులో పాల శాతం తగ్గింది. పాపం ఏదైతే ఫుడ్ సేఫ్టీ అథారిటీ 1,00,000 రూపాయలు పెనాల్టీ వేసింది. వాళ్ళు చెప్పొచ్చు క్వాలిటీ లేదు అని మీరు అనకూడదు, మా దగ్గర క్వాలిటీ చాలా బాగుంటది, మేము 1,00,000 రూపాయలు కట్టాం, నిజాయితీ పరులో నిరూపించుకుంటాం అనొచ్చు. వారు మాట్లాడకుండా 1,00,000 రూపాయలు కట్టేసినారు, క్వాలిటీ లేదని ఒప్పేసుకున్నారు. హర్యానాలో జరిగినటువంటి ఈ హెరిటేజ్ సంస్థకు చంపిన కథనంలో
అంటే ఈ tirumala laddu issue అసలు సంచలనం సృష్టించింది అంతా కూడా పంది కొవ్వు ఇందులో కలిసింది అనేది కదా. కల్తీ కన్నా మెయిన్ భక్తుల మనోభావాలు పంది కొవ్వు అనే దగ్గరే స్టార్ట్ అయింది.
ఎస్ సార్, ఎగ్జాక్ట్లీ సార్. అందుకని సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే 4 ట్యాంకర్లలో కల్తీ ఉందని మీరు తిరుపతిలోనే lab report, testing report, quality reports ఇవన్నీ పట్టుకొని వెనక్కి పంపించేశారు ఏఆర్ డైరీకి. ఏఆర్ డైరీ వెను వెంటనే మళ్ళీ నాణ్యత గల 4 ట్యాంకర్లను పంపించింది. వాటిని కలిపి మీరు చక్కగా లడ్డూ చేసేశారు. కల్తీ ఉన్న 4 ట్యాంకర్లు వెనక్కే వెళ్ళిపోయినాయి కదా, ఆ కల్తీ ఉన్న ఆ నెయ్యి ట్యాంకర్లను మీరు వాడలేదు కదా, అసలు వాడనే లేకపోతే పంది కొవ్వు కలిసి ఉంటదని మీరు ఎలా ఊహాజనికంగా మాట్లాడతారు? ఇది మీ ఇంట్లో వండుకునే వంట కాదు, ప్రపంచ సంపద. మీరు అలా మాట్లాడకూడదు. అందులో రాజ్యాంగబద్ధ పదవిలో ఉన్నటువంటి మీరు ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రులు, విద్యాశాఖ మాత్యులు, వీళ్ళందరూ పందికొవ్వు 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 అని ప్రక్షాళన చేసుకోవడానికి కాషాయం వేసుకుని మెట్లు కడిగేస్తుంటే అది తప్పు, మాట్లాడకూడదు. పందికొవ్వు అనే పదాన్ని దయచేసి వాడకండి, ఇది ప్రపంచ వ్యాప్తంగా ఉన్నటువంటి హిందువుల మనోభావాలు అంటే అప్పుడు ఆపేసినారు. ఇప్పుడు రిపోర్ట్ ఏమిచ్చింది? సిట్ అయితే వాడు అనుకున్నట్టే ఇచ్చుండదేమో నాకు తెలిసి. ఇక్కడ వైవి సుబ్బారెడ్డి గారు సిబిఐకి పెట్టారు, సిబిఐ ఇచ్చేసింది చక్కగా, దీంట్లో పందికొవ్వే లేదు అని. గౌరవ్ చంద్రబాబు గారు అడుగుతారు, what are you talking, మీకు ఎవరు చెప్పారు చెవులో పంది కొవ్వు లేదని అని అడిగినారు ఒక రిపోర్టర్. నేను అడుగుతున్నాను, అయ్యా ముఖ్యమంత్రి వర్యులు, మీకు ఎవరన్నా మైక్ లో చెప్పినారా పంది కొవ్వు ఉందని? ఏదైనా పేజీలో ఒక లైన్ లో రాసిందా ఇక్కడ పంది కొవ్వు ఉందని?
యానిమల్ ఫ్యాట్ అన్నారు కదా
సార్ అక్కడ యానిమల్ ఫ్యాట్ అంటే ఏ యానిమలో కూడా చెప్పల. ఇంతకీ రిపోర్ట్లో యానిమల్ ఫ్యాట్ అనేది రాలా. ఏ ఫ్యాట్ అని వచ్చినా అది కల్తీ ఉన్నా దాన్ని మనం వాడలా, అది వెళ్ళిపోయింది. తిరుపతి కింద నుంచే పంపిస్తారు, కొండ కూడా ఎక్కనివ్వరు, కొండ కూడా ఎక్కనివ్వరు. యానిమల్ ఫ్యాట్ అనగానే ఏ యానిమల్ కూడా వీళ్ళు ఐడెంటిఫికేషన్ చేశారు చూడండి. బా ఏ కుక్కో నక్క అనకుండా పంది అనే వాడారు. అది వీళ్ళ అద్భుతమైన చాకచక్యమైన తెలివితేటలు. పంది కొవ్వు అనే పదాన్ని వాడారు, యానిమల్ ఫ్యాట్ అన్నారు. కానీ పిగ్ ఫ్యాట్ అన్నారా? లేదే, అది కూడా ఊహాజనికం అంట. బాబు గారు చెప్తున్నారు, ఏదో పేపర్లో చూసినారట, పేపర్లో చూసినారట పంది కొవ్వు అన్నారట. ఇది న్యూస్ పేపర్లో వాళ్ళు వేసుకునే పేపర్లే కదా. సో ఒక వేక్గా ఒక స్థాయిలో ఉన్న వ్యక్తులు ఆధారాలు లేకుండా మాట్లాడకూడదు. అందులోనూ ఇలాగా హిందువుల మనోభావాలతో ఆడుకునేటటువంటి పదాలను ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు ఒక ఇంటర్వ్యూలో చెప్తున్నారు, అయ్యా దయచేసి ఆపండి, ఈ పంది కొవ్వు అనే పదాన్ని విడనాడండి. భానుప్రకాష్ రెడ్డి గారు దయచేసి మీ కూటమి నాయకులకి చెప్పండి, అది అలా వాడకూడదు, మాకే బాధగా ఉంది, లెంపలేసుకుంటున్నాం పంది కొవ్వు కలిసింది కలిసిందని. సో ఇది ఎవిడెంటరీగా వచ్చాక సిబిఐ వాళ్ళని అరెస్ట్ చేస్తుంది. ఈలోపు మీరు అచ్చొచ్చా పడకుండా కంగారు పడకుండా పోలవరంలో క్వాలిటీ లేదట, మెగా కంపెనీ వాళ్ళ నుంచి చాలా నాణ్యత లోపాలు వస్తున్నాయట. 4.5 మీటర్లు కట్టాల్సింది 3.5 కట్టారంట, వ్యర్థాలు పోగా 2.5 ఉండేది. దానివల్ల పోలవరానికి చాలా ఇబ్బంది. సో అందుకు పోలవరం ఎందుకు అయిపోయిందో, ఎందుకు సెంట్రల్ స్టాంప్ వేసిందో
రజనీ గారు, ఇప్పుడు ఈ సుప్రీంకోర్టు ఎట్లా చూస్తుంది? ఒక సిబిఐ, రజనీ గారు, ఇప్పుడు సిబిఐ ఎంక్వైరీ జరుగుతోంది, ఇప్పుడేమో వీళ్ళ కమిటీ అంటున్నారు. దీన్ని సుప్రీంకోర్టు ఎలా దీన్ని చూసే అవకాశం ఉంది?
నవ్వుతారు. సుప్రీంకోర్టు కాసేపు నవ్వుకుంటుంది. అంటే మీరు సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ మీరు నమ్మట్లేదా గౌరవ చీఫ్ మినిస్టర్ ఆఫ్ ఏపీ అని అడుగుతుంది. నో అండి, నో, మీరు చేసేది మీరు చేయండి, మేము చేసేది మేము చేస్తాం. Okay done. మీరేమి చేసుకున్నా దాని మీద యాక్షన్ తీసుకునే అథారిటీ మీకు లేదు. అల్టిమేట్ గా సిబిఐ అంతిమ జడ్జిమెంట్, అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఎవరికన్నా బెయిల్ క్యాన్సిల్ చేసింది అనుకోండి, ఎవరికైనా బెయిల్ క్యాన్సిల్ చేసింది లేకపోతే ఎవరికైనా ఉరిశిక్ష వేసిందే అనుకోండి, జిల్లా కోర్టు ఉరిశిక్ష నేను క్యాన్సిల్ చేసేస్తాను, సుప్రీంకోర్టు వేసిన ఉరిశిక్ష నేను క్యాన్సిల్ చేసేస్తాను అని జిల్లా కోర్టు న్యాయమూర్తి అంటే కాసేపు నవ్వుకుందాం. సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ ని జిల్లా కోర్టు న్యాయమూర్తి అడుగుతారా? ఈ మధ్యలో మేజర్ కోర్టులు, హైకోర్టులు ఎన్ని కోర్టులు దాటి అత్యున్నత న్యాయస్థానం అదే కదా. Central bureau of investigation report ని కూడా మీరు నమ్మకుండా ఒక కమిటీ వేసుకుంటానంటే ఆ కమిటీలో ఉండే వాళ్ళు సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ హోదా కంటే మించిన వారా అని సుప్రీంకోర్టు హాస్యంగా నవ్వుకుంటుంది. ఏదో చేసుకొని వాళ్ళ రాజకీయం కోసం, వాళ్ళ ఓట్ల కోసం అని అంటుందా? అలా కూడా చేయకూడదు, I will give the strict warden అంటే వార్నింగ్ ఇచ్చేస్తుందా ఏమో మరి చూడాలి సార్. దీని పర్యవసానం ఎలా ఉన్నా సరే అంతిమ రిపోర్ట్ వచ్చే వరకు ఆ పందికు అనే పదాన్ని కానీ, జగన్ రెడ్డి గారే చేశారనేదాన్ని కానీ, లేకపోతే దాంట్లో వీళ్ళు ఉన్నారు వాళ్ళు ఉన్నారు అనేది కానీ మనం అనకూడదు. మనకు అంత ఇంట్రెస్ట్ గా ఉందనుకోండి, సిబిఐలో మనం కూడా ఉద్యోగం చేయాలా, మనం కూడా పార్ట్ ఆఫ్ the investigation లో పార్టీ అవ్వాలా, ఇలా నాకు అనుమానం ఉంది, ఇలా నాకు అనుమానం ఉందని చెప్పాలా, బాగుండు. సో ఎనీవే నేనైతే దీన్ని పూర్తిగా ఖండిస్తున్నాను సార్. దీనికోసం ప్రభుత్వం అంటే ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ఉన్నా ఇంకా 3 ఏళ్ళు ప్రభుత్వం ఉండాల్సి వస్తున్నా నా విలువైన పదవిని నేను రాజీనామా చేసి స్వామివారి భక్తురాలుగా స్వామివారి గురించి అపహాస్యం చేయకండి, స్వామివారి భక్తులతో రాజకీయం చేయకండి, హిందూ ఓటింగ్ల కోసం హిందూ సంబంధించినటువంటి ప్రసాదాల్లో కొవ్వు కలిసిందని నిన్న తిరుపతి అన్నారు, వదిలేస్తే ఇవాళ శ్రీశైలం అంటున్నారు, రేపు మా కనకదుర్గ అమ్మవారి గుడి కూడా అంటారేమో.
Okay
వీటిని ఇక్కడ కట్ చేయాలని నేను కోరుకుంటున్నాను sir.
okay, thank you very much అండి. Thank you.